నమస్తే. ముందుగా ఖమ్మం టీవీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. జై గురుదత్త, జై శ్రీమన్నారాయణ. శ్రీపాద రాజం చరణం ప్రపద్యే. కార్తీక మాస శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ స్వామి వారి ఆశ్రమంలో వేడుకలు నిర్వహించారు. ఆశ్రమం అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రాతకాల సేవ, సుప్రభాతం, స్వామివార్లకు పంచామృత అభిషేకం, తులసి అర్చన, మంగళ కీర్తన, దత్తగాయత్రి, అష్టసిద్ధుల హోమ క్రతువులు, పూర్ణాహుతి, ఆశీర్వాదం, తీర్థప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం వందలాది మంది భక్తులకు దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దత్త సేవకులు మారుతి వీరయ్య జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతి పౌర్ణమికి ఆశ్రమంలో అన్నదానం వితరణ జరుగుతుందన్నారు. పూజా కైంకర్యాలకు, దేవాలయం అభివృద్ధికి ధన వస్తు రూపేణా విరాళం అందించవలసిందిగా కోరారు. ఇతర వివరాలకు double nine four nine five one double five zero ఎయిట్ను సంప్రదించాలి అని వీరయ్య సూచించారు.
గురుదత్త, జయ జయ గురుదత్త. దత్త గురు పౌర్ణమి శుభాకాంక్షలు. దత్త భక్తులంతా కూడా ప్రతి పౌర్ణానికి ఇలాగనే ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణమి దత్తాత్రేయ భక్తులు ఎక్కడున్నా కూడా చిన్న చిన్న సీమల్లాగా దారి పట్టుకొని దత్తుడి అనుగ్రహం కొరకు ప్రతి ఒక్కరు రావాలి. ఎందుకంటే దత్తుడి అనుగ్రహం ఉంటే అన్నున్నట్టే. ఈ గూడూరుపాడు, ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామంలో మారుమూల గ్రామమైనా కానీ ఖమ్మం నుంచి ఎంతో మంది భక్తులు, మహిళా భక్తులు ఆశతో ప్రతి నెల పౌర్ణానికి వచ్చి ఇక్కడ అభిషేకాలు, స్వామి హోమాలు, రకరకాల పూజలు చేపించుకుంటూ వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటూ ఆ స్వామివారు కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాడని చెప్పేసి సుఖ సంతోష సుఖ సంతోషాలతో దివ్య దివ్యమానంగా వెలుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అదే దత్తస్వామిని నమ్మిన వారికి ఇక లేదన్నది లేదు. ప్రతి భక్తులు కూడా ఎవరైనా ఇలాగనే వచ్చి ఆ దత్తస్వామి కృపకు పాత్రలు కావాలని.
శుక్రగ్రహం యజామహే యజామహే స్వాహా. శుక్రగ్రహాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం శుక్రాయ నమః స్వాహా. శుక్రగ్రహాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం శుక్రాయ నమః స్వాహా. శుక్రగ్రహాయ నమః. అధిదేవత ప్రత్యదేవత సహితాయ శుక్రగ్రహం యజామహే స్వాహా. శుక్రగ్రహాయ నమః. శుక్రగ్రహదేవతాహవనాఖ్యం సంపూర్ణ.
నమస్కారం చేస్తున్నాము. ఓం శని అరిష్టేతు సంప్రాప్తే శని హోమాంచ కారయేతు శని భవనం ప్రవక్ష్యామి మమ ప్రాణవియోగ శాంతయే. ఓం శనైశ్చరాయ నమః అనుకుంటూ చేసుకోనండి. ఓం నీలా పాపకాసిని నయానస్తనవాసంతమయా గిరిశంతా విశాఖసీః యామిషం గిరిశం సహస్రే విపరిషస్తవే శివాంగురత్రధాంగురుమాహి పుంసీః పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాశ్చావధామసి.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోషోపాతి దేవు లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై జై గురుదేవ దత్త, జై జై గురుదేవ దత్త.
శ్రీపాదరాజం చరణం ప్రపద్యే.
దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ.
జై గురుదత్త. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్క భక్తులు చాలా బాగా, నేను ఇది ఫస్ట్ టైం వచ్చింది, నాకు అసలు తెలియదు. మేము ఖమ్మం నుండి వచ్చాము, మా వారు నేను. ఇది ఫస్ట్ టైం అన్నమాట. ఎక్కడో విని ఎవరెవరో మాట వింటూ చెప్తే వచ్చిన వచ్చామన్నమాట. ఉమ్, చాలా బాగుంది గుడి కూడా. అన్ని ఆ, అన్ని స్వాములు దర్శనం ఉంది మంచిగా. ఓకే. హోమాలు ప్రతి ప్రతి కా పౌర్ణమికి, ప్రతి నెల పౌర్ణమికి హోమాలు పూజలు బాగా ఘనంగా జరిపిస్తారు. ప్రతి ప- పౌర్ణమికి అన్నదాన కార్యక్రమాలు కూడా బాగా చేస్తున్నారు.
చాలా బాగుందండి గుడి కూడా, చాలా ప్రాంగణమైన ఏదైనా విషయాలు ప్రశాంతంగా ఉంది. గూడూరుపాడు ప్రజలందరి భక్తులందరికీ చాలా మంచి అదృష్టం అన్నమాట. ఇక్కడ దేవాలయం దేవాలయం ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. జై గురుదత్త, జై గురుదేవ.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై జై గురుదత్త, జై జై గురుదత్త. శ్రీపాద వల్లభ దిగంబర ఔదంబర నరసింహ సరస్వతి ఔదంబర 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 నరసింహ సరస్వతి ఔదంబర. జై దేవదత్త, జై గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవదత్త. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోషోపాతి దేవు లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ.
సుఖ సంతోషాలతో దివ్య దివ్యమానంగా వెలుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అదే దత్తస్వామిని నమ్మిన వారికి లేదన్నది లేదు. ప్రతి భక్తులు కూడా ఎవరైనా ఎలాగనే వచ్చి ఆ దత్తస్వామి కృపకు పాత్రలు కావాలని గురుదత్త, జయ జయ గురుదత్త.
జై గురుదత్త. జై.
నా పేరు మారుతి వీరయ్య. నాది ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామం. గురు దత్ శ్రీ శ్రీ అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ అనే ఆశ్రమంతో ఇక్కడ ఒక చిన్న ఆశ్రమం నిర్మించుకొని ఈ గూడూరుపాడు గ్రామంలో ఉంటున్నాం. ఈ మీరు ఈ నెంబర్ సంప్రదించగలరు. నా cell number double nine four nine five one double five zero eight. మళ్ళీసారి double nine four nine five one double five zero eight. జై గురుదత్త, జై గురుదత్త.